హాయ్ ఆల్, ఈ నెల సంపాదన అంట పది లక్షలంట. సో మీరు కావంటే లెక్క పెట్టండి వాళ్ళు పెట్టుకున్న నోట్ల కట్టలు. ఒక్కొక్క కట్ట వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ అలా అయితే ఉంటుంది. సో మీరు అవన్నీ కౌంట్ చేసుకుంటే ఎన్ని లక్షలు అనేది మీకే అర్థమైపోతుంది అనమాట. సో వీడన్నీ నాటకాలే వేస్తుండు. అరే నీకు యూట్యూబ్ ఛానల్ నుంచి రాలేదు, కానీ ఏదో పెద్ద సంపాదించినట్టు కష్టపడ్డట్టు నువ్వైతే పైన హెడ్డింగ్ భలే పెట్టావు. సో ఏంటంటే వీళ్ళిద్దరి కష్టం, వీడి కష్టం అని కూడా నేను ఒప్పుకోను. సో ఆ పిచ్చి ఆసుపత్రిలోకి వెళ్ళిన మొన్న మెంటల్ పేషెంట్ అండ్ ఇతను ఇద్దరు కలిసి సంపాదించింది అనమాట. ఇల్లు అయితే అమ్మేశారు. సో ఇది ఎవరి దగ్గర నుంచో ఎలానో రాలేదండి, ఇల్లు అమ్మేశారు. నేను మొన్న కూడా చెప్పాను, వీళ్ళ ఇల్లు అమ్మేశారండి, అందుకే బయటకు వచ్చారు. సో ఆ మనీ అనేది తీసుకొని పాపం ఆ ఇల్లు కొన్నోళ్ళు ఈ వీడియో చూడనట్టుంది, చూస్తే అసలు వీడి దగ్గర ఇల్లే కొనకుండా ఉండేవాళ్ళు అని మీ అందరికీ చెప్పాను కదా. సో అలాగైతే ఇల్లు అమ్మేసి ఆ డబ్బుల్ని తీసుకొచ్చి ఈ నెల మా సంపాదన పది లక్షలని పెట్టాడనమాట. వీడికి అంత సీన్ లేదు. చాలామంది పాపం ఏమనుకుంటారో తెలుసా, హెడ్డింగ్ చూసి వీళ్ళు యూట్యూబ్ శాలరీనేమో ఈ సంవత్సరం సంపాదించింది, యూట్యూబ్ నుంచేమో పది లక్షలు వస్తుందా ఒక మనిషికి అని నోళ్ళు అయితే ఎల్లబెడతారనమాట. పాపం చాలామంది యూట్యూబర్స్ కష్టపడే వాళ్ళైతే ఉన్నారు. సో వీడిలాగా వ్యూస్ వస్తే మహా అయితే నెలకి ఎంత వస్తుందో చెప్పనా, seventy thousand or eighty thousand, అంటే డెబ్బై ఎనభై వేలు ఖచ్చితంగా శాలరీ వస్తుంది. అంతకు మించి అయితే పది లక్షలు వచ్చేంత లేదు. రోజు ఖచ్చితంగా పెట్టిన వీడియో మిలియన్ ట్రిలియన్ అలా పోతూ ఉంటే వాళ్ళకేమన్నా అంత శాలరీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈవెన్ హర్షసాయి లాంటి వాళ్ళు మాత్రం అంత శాలరీ అయితే తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే వాళ్ళు పెట్టే కంటెంట్ వర్త్ అలానే ఉంటుంది, కష్టం అలానే ఉంటుంది, అండ్ వీడియోగ్రఫీ అలానే ఉంటుంది, వాళ్ళు చేసే అంత హార్డ్ వర్క్ కూడా అలానే ఉంటుంది కాబట్టి సో వాళ్ళైతే అంత శాలరీకి వర్తబుల్ అనమాట. సో వీళ్ళలాంటి వాళ్ళకి మాత్రం డెబ్బై వేలు ఎనభై వేలు అంతకు మించి అయితే వీళ్ళకైతే శాలరీ రాదనమాట. కానీ అంత అమౌంట్ చూపించి మరి సంపాదన అని చెప్పారంటే అది వాళ్ళు ఇల్లు అమ్మేసి దాని నుంచి వచ్చే సంపాదన తప్ప అందులో యూట్యూబ్ నుంచి వచ్చే శాలరీ మాత్రం అసలే కాదు. అసలే మనోళ్ళు చాలా తెలివైన వాళ్ళు, పాపం చూసే జనాలు సగం మంది అందరూ అంటారులే యూట్యూబ్ నుంచి మనీ వస్తుందని, అవి రావు పాడు రావు అని అనుకునే వాళ్ళు సగం మంది అయితే, ఇంకా సగం మంది ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకునేవాళ్ళు, ఆహా వీళ్ళకి పదివేలు పోతుంది పదిహేను వేలు పోతుంది వ్యూస్, సో వాళ్ళకి వచ్చేసరికి వాళ్ళ శాలరీ కూడా ఈజీగా వేలల్లో ఉంటుందేమో లక్షల్లో ఉంటుందేమో ఇన్కమ్ అని అనుకునే వాళ్ళు సగం మంది ఉంటారు. వీళ్ళిద్దరి వైపు నుంచి కాకుండా నువ్వు ఎక్స్ట్రాడినరీగా నా సంపాదన పది లక్షలని పెట్టావంటే వీళ్ళల్లో ఎన్ని ఆలోచనలు పుట్టుకొస్తాయి, ఎంతలా మిగతా యూట్యూబర్స్ అందరు బుర్రలు తింటారు, వాళ్ళ మైండ్ ఎంతలా ఫిక్స్ అయిపోతుంది. నమ్మేవాళ్ళు ఎలాగా నమ్మరు, నమ్మనోళ్ళు అయితే ఎలాగా నమ్మరు, బట్ నమ్మేవాళ్ళు మాత్రం ఆహా నిజమేమో అంటే వీళ్ళకు కూడా లక్షల్లో వస్తుందన్నమాట శాలరీ అని నిజంగా పిచ్చి తిట్లు తిడతారనమాట. రిలేటివ్స్ కూడా మా ఆవిడంత సంపాదిస్తుంది, చెప్పడానికి మాత్రం మాకు వేలల్లో చెప్తుంది, కానీ రి జెన్యూన్ ఏందనేది ఇదిగో వీళ్ళు పలానా వాళ్ళు పెట్టారు కదా, సో తనకు కూడా అంతే వ్యూస్ వస్తాయి కాబట్టి తను కూడా అన్ని లక్షలు సంపాదిస్తుందేమోనని అపోహ ఒక్కటి పెట్టుకొని వాళ్ళు నిజాలు చెప్పినా నమ్మరనమాట. మీ పనికి మాలిన వేషాలు ఎలా ఉంటాయంటే మీరు అబద్ధాలు చెప్తున్నారని అర్థమైనా సరే అవతల వాళ్ళు నిజాలు చెప్పినా దాన్ని తీసుకోలేని కెపాసిటీ అయితే ఉంటుందన్నమాట మనకు చూసే వ్యూయర్స్కి. సో అంతలా యువతలందరూ ఇబ్బంది పడుతుంటే మీరేమో లక్షల్లో మునిగి తేలుతున్నారు. అరే ఈ వీడియో ఇప్పటిది కాదు ఎప్పటిదో, ఎందుకంటే వీళ్ళు ఇల్లు అమ్మి కొని వచ్చి చాలా రోజులైతే అయింది. ఒక వారం రోజులు మాసిన బట్టలతో ఇడిచిన గుడ్డలతో రకరకాల వీడియోలు పది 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 పదిహేను వీడియోలు చేసి పెట్టారు చూసారా. అదే టైం అనమాట వీళ్ళకి మనీ వచ్చింది, అప్పుడు వీడియో తీశారు, ఆ వీడియోని ఇప్పుడు పోస్ట్ చేశారనమాట. సో వీళ్ళంతా క్లమ్జీ క్లమ్జీగా చేసేస్తారనమాట, అసలు చాలా రోత రోతగా చేసేస్తారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే అసలు మొహాలు ఎంతలా వెలిగిపోతాయిరా బాబు. డబ్బుని చూస్తే చాలు మీకు కెవ్వు కేక అన్నట్టు మీ పిల్లల కేకలు కూడా వినిపిస్తున్నాయి. అంత ఇదిగా అసలు మిమ్మల్ని చూసి మీ ఓవరాక్షన్ని చూసి పిల్లలు కూడా నేర్చుకునేటట్టున్నారు, అర్థమైందా? సో మీరు పాడవడమే కాక మీ పిల్లల్ని కూడా పాడు చేయడానికి రెడీ అయితే అయిపోయారనమాట. అరే నాకు అర్థం కాదు, ఆ డబ్బులు వస్తే ఎవరైనా ఇంట్లో పెట్టుకుంటారు, లేకపోతే దేవుడి దగ్గర పెట్టుకొని దండం పెట్టుకొని మళ్ళీ కొత్తది ఏమన్నా కొనడానికి ట్రై చేస్తారు. నువ్వు వీడియోలో బాగానే చూపించావు కానీ ఈరోజు సాయంత్రం పాపం మీ ఇంట్లో దొంగలు పడి దొంగలు తీసుకొని వెళ్ళిపోయారనుకోరా, మీ పరిస్థితి ఏంటి? మీ పరిస్థితి ఏంటి? రేపు ఇంకో వీడియో వస్తుంది కదా, మా ఇంట్లో దొంగలు పడ్డారు, మా సంపాదన అంతా దోచుకొని పోయారు అని చెప్పి వాళ్ళని తిట్టుకుంటూ ఒక ఐదారు రోజులు వీడియోలు లాగిస్తావు. లేకపోతే ఫ్యామిలీ మీద నీకు ఎలాగా ఎఫెక్షన్ లేదు. ఇంకా నువ్వేమంటావంటే మా మా క్యాండిడేట్ మా మెరుపు తీగ డబ్బులు తీసుకొని జంప్ అయింది, ఒకేసారి కళ్ళకు డబ్బులు కనిపించేసరికి దానికి ప్రాణం ఆగలేదు, పిల్లనో పిల్లగాడినో తీసుకొని జంప్ అయిపోయింది డబ్బులు తీసుకొని, ఆవిడ్ని వెతకడానికి ఆవిడ వెనకాల పొలోమని మేము వెళ్ళిపోతున్నాము అని చెప్పేసి మళ్ళీ ఒక ఏడెనిమిది ఏడుపు కొట్టు వీడియోలు. అరే మీ బతుకు మొత్తం త్రీ ఇన్ వన్ మూవీలాగా అసలు అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు రైలు పట్టాల్లాగా ఆడాడే తిరుగుతుందా, గూడ్స్ రైల్లాగా ఆడాడే ఆడాడే తిరుగుతూ ఉంటుందా? మెట్రో ట్రైన్ కనుక దిల్సుఖ్ నగర్ నుంచి ఆడాడుకో చివరి దాకా పోయి మళ్ళీ ఎంజీబీఎస్ దాకా పోయి ఎంజీబీఎస్ నుంచి మళ్ళీ దిల్సుఖ్ నగర్ వచ్చినట్టు ఇంక ఈ మెయిన్ పార్టీలు తప్ప ఇంక మీకు వేరే రూట్లు ఏవి కనిపించవా? మీరు ఎంతసేపటికి ఆడాడే ఆడాడే పడి తిరుగుతారా? నాలుగు రోజులు సంతోషం, నాలుగు రోజులు కోపం, నాలుగు రోజులు ఏడుపు. బా ఏడుపు అయితే నాలుగు రోజుల్లో ముగిస్తే మేము ధన్యులమయ్యా నాయన. అసలు మీరు వారం రోజులు పది రోజులు ఆ ఏడుపుని కంటిన్యూ చేస్తూనే ఉంటారు. మీకే మీకు ఆ ఏడుపు ఎలా వస్తుందో.
అయినా దాన్ని ఏడుపు అనడానికి కూడా పనికిరాదు. ఏడుపు అంటే ఎలా ఉంటుందంటే కళ్ళల్లోంచి నీళ్లు సముద్రం పొంగినట్టు పొంగుతూ ఉంటాయన్నమాట. దాన్ని ఏడుపు అంటారు. కానీ మీది నటన, మీ కళ్ళల్లో చూద్దామన్న ఒక్క చుక్క కనపడసావదు. అరే మీరు గ్లిజరిన్ రాసుకున్నా కానీ మీ కళ్ళల్లో అయితే నీళ్లు రావు కదా నాకు తెలిసి. ఎందుకంటే మీకు అసలు కళ్ళల్లో నీళ్ళే రావు. మీరు ఉండేది పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ఫిల్గా ఫ్లె ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు హ్యాపీగా ఉంటారు. సో మీ కళ్ళల్లో నీళ్ళు ఎందుకు వస్తాయి? రానే రావు. మేం పిచ్చోళ్ళం. మీరు ఏంటంటే ఏడుపు అబ్బా మొహం ఇంత చించుకొని మా కెమెరా ముందు పెట్టంగానే నిజంగా ఏడుస్తున్నారని మేం పిచ్చి భ్రమలో పడిసస్తూ ఉంటాం అన్నమాట. మమ్మల్ని చాలా ఈజీగా ఫుల్స్ చేస్తావురా నువ్వు. చెవుల్లో క్యాలీఫ్లవర్స్ కూడా ఈజీగా పెట్టేస్తావు. ఈరోజు కూడా అలానే పెట్టేశావు. నీకు వచ్చిన డబ్బులేమో అవా మళ్ళీ సంపాదించానని బిల్డప్పా. అరే లేని వదిన్ని సృష్టించడమే తప్పు. పాపం ఎవరో అమ్మాయిని పిక్కి తీసుకొచ్చి తంబ్నెయిల్లో పెట్టడమే తప్పు. పైగా లేని వాళ్ళ క్యారెక్టర్స్ని ఉన్నట్టు చెప్పి వాళ్ళని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నావురా. అరే ఏదన్నా మనం తప్పు చేసినప్పుడు అవతల వాళ్ళది ఆ తప్పు లేకపోతే ఆ పాపం తిరిగి తిరిగి మనకే తగులుతుంది తెలుసా. అసలే ఈ కాలంలో మనం చేసిన తప్పులు మనమే అనుభవించిపోవట్లేదు, ఇక మన తరతరాలు అనుభవించాలంటే అనుభవిస్తారా? ఎందుకురా పుణ్యం మూట కట్టాలిరా ముందు తరాలకి, పాపం కాదు మూట కట్టాల్సింది. నువ్వు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పాపం మూట కడుతున్నావు మీ పిల్లలకైతే. కొంచెం ఆలోచించుకో, పుణ్యం మూట కట్టు, అది వాళ్ళకి ఎప్పటికీ జీవితం ప్లస్లో హ్యాపీగా వెళ్ళిపోతూ ఉంటుంది. పాపం నువ్వు మూట కట్టుకొని నువ్వు అనుభవించడానికి కూడా సరిపోదురా. అంతలా జనాలను ఎందుకురా నమ్మించి చావగొడుతున్నావు? ఇంతలా మోసం చేయడం భలే నేర్చుకున్నావు. ఏదైనా ట్రైనింగ్ క్లాసుల్లో జాయిన్ అయ్యావా ఏంటి ఈ రకంగా మోసం చేసే సిలబస్ నేర్చుకున్నావు? సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. వాడేమీ యూట్యూబ్ నుంచి సంపాదించింది అయితే కాదు, ఇల్లు అమ్మితే వచ్చిన డబ్బు అనమాట. సో లేని వదిన్ని తిడుతున్న ట్యాగ్ చేస్తున్నాడు, అదంతా యాక్టింగే, అక్కడ ఏవీ జరగలేదు, మనల్నే పిచ్చోళ్ళని చేస్తున్నాడు. సో వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. మళ్ళీ వస్తాను రేపటి వీడియో కోసం.